హాయ్ అండి, welcome back to my channel. మీరు ఎలా ఉన్నారండి? మీరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. వరలక్ష్మీ వ్రతం పూజ చేసుకున్నానండి. వరలక్ష్మీ వ్రతం పూజ చేసుకొని ఐదు రకాల పిండి వంటలు వండానండి. పూర్ణాలు, గారెలు, పులిహార, దద్దోజనం, పాయసం వండానండి. వండి పూజ బాగానే చేసుకున్నానండి. పూజ చేసుకుని తెల్లారి అమ్మ దగ్గరికి పోవాల్సి వచ్చిందండి. అమ్మ కొంచెం ఒంట్లో బాగాలేదంటే వెళ్ళొచ్చానండి. అందుకని వీడియో పెట్టడం లేట్ అయింది. ఎందుకంటే నాన్నగారు చనిపోయారండి. ఏడు ఎనిమిది నెలలు అవుతుంది. కొంచెం డిస్ అందు దానివల్ల కొంచెం దిగులుగా ఉంటుందండి. ఒంట్లో బాగాలేదంటే కబురు వస్తే వెళ్ళానండి చూడటానికి. బాగానే ఉందండి. హాస్పిటల్లో అవి చూపించాము. ఆమెకి కొంచెం ఆయాసం వస్తుందంటే చూపించామండి. ఇంకా బాగానే తిరుగుతుంటే ఇంక అప్పుడు వచ్చానండి. అమ్మ అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఇవాళే వచ్చాను. ఇంక అందుకని కుదరలేదు అక్కడ పెడదామన్నా కానీ, ఇంక అందుకని ఇంటికి వచ్చినాకే పెట్టానండి వీడియో. మా వారిని వీడియో తీయమంటే, కెమెరా పట్టుకోమంటే పట్టుకోవట్లేదండి. చూడండి, పట్టుకొని తీయంటే తీయట్లేదు. నేనే తీసుకున్నానండి వీడియో. ఎప్పుడూ హెల్ప్ చేయడండి మా వారైతే, నేనే చేసుకొని నేనే వీడియో షూట్ చేసుకుంటానండి. వరలక్ష్మి వరలక్ష్మీ వ్రతం బాగా చదివి జరిగిందండి. అందరికీ వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలు అండి. లేటుగా చెబుతున్నానని ఏమనుకోవద్దు. మీరు ఎలా చేసుకున్నారండి? పండగ బాగా చేసుకున్నారా? నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. పూజ హారతి ఇస్తానండి. ఇప్పుడు పూజ అంతా అయిపోయింది. కథ చదువుకున్నానండి. బాగా మంచిగా పూజ జరిగిందండి. మా వారు దండం పెట్టుకుంటున్నారు. బాగుంది, బాగా జరిగిందండి. అందరూ బాగా జరుపుకున్నారు అనుకుంటా. మళ్ళీ అందరికీ మరొకసారి వరలక్ష్మీ వ్రత శుభాకాంక్షలండి. ఇంకా ఇప్పుడు హారతి ఇస్తానండి. పూజ అంతా అయిపోయింది. ఇంకా పూజ అంతా అయిపోయింది. అది అలా కలసం పెట్టుకుంటానండి నేను. బొమ్మనైతే పెట్టుకోను, బొమ్మ తయారు చేస్తారు కదండి. ఇంకా బొమ్మ తయారు చేసిన కానీ చాలా టైం తీసుకోవాలి, ఒక్కదాన్నే చేసుకోవాలి కదండి. అందుకని ఎప్పుడు కలసమే పెడతాను. ఎప్పుడు అప్పుడే ఎప్పుడు అనుకుంటా బొమ్మ పెడదామని, కాకపోతే చాలా టైం పడుతుంది. ఈ పిండి వంటలు వండుకునేసరికి నాకు సరిపోతుంది. ఇంక అందుకని కలసమే పెడుతున్నానండి ఎప్పుడు. చూద్దాం ఈసారి ఈసారి వచ్చే సంవత్సరం చూద్దాం, పెడదామని ట్రై చేస్తాను.
అంటే బొమ్మ పెట్టాలంటే శారీ కట్టాలన్నా చాలా టైం తీసుకుంటుందండి, అందుకని కుదరలేదు. అందుకని ఇదైతే కొంచెం తొందరగా అయిపోతుంది పని అని ఇలానే పెడతాను ఎప్పుడు. కానీ ఆడవాళ్ళకి ఇంక వరల ఈ శ్రావణ మాసం వచ్చిందంటే ఇంక బిజీనేనండి. నాలుగు వారాలు కూడా బిజీ బిజీగా ఉంటుంది. ఈ వరలక్ష్మీ వ్రతం చేసుకున్న వాళ్ళు నాలుగో వారం చేసుకుంటారు కదండి. ఇంక ఈ నాలుగు వారాలు మాత్రం బిజీ బిజీగా ఉంటారండి ఆడవాళ్ళు. హారతి ఇస్తున్నా అండి, పూజ అయిపోయింది. మేము ఉండే ఇల్లు మాత్రం చాలా చిన్నగా ఉంటుందండి, ఇరుకు ఇరుగ్గా ఉంటుంది. ఇంక అందుకని దేవుడిని అక్కడ పెట్టానండి. హారతి ఇచ్చానండి, హారతి ఇచ్చాను. కథ అంతా అయిపోయింది, హారతి ఇచ్చేసాను. మధ్యలో చీర చేంజ్ చేశానండి, ఎందుకంటే కొబ్బరికాయ కొట్టినాక నీళ్ళన్నీ చీర మీద పడిపోయింది. మళ్ళీ చీర మార్చేసుకొని మళ్ళీ ఇంకొక చీర కట్టుకున్నానండి. తడిసిపోయింది చీర మొత్తం. హారతి ఇచ్చాను, హారతి పెట్టు హారతి అద్దుకున్నానండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ చేయండి. ఇంట్లో దిగానండి ఫోటోలు, బయట ఇంట్లో దిగే ఫోటోలు అవి మీకు చూపిస్తున్నా, మా ఇంటి బయట అన్నమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకుంటా.
ఉంటానండి, బాయ్. ఇంకొక వీడియోలో కలుద్దాం.
బాయ్.